అంటే అక్కడక్కడ వైట్ ప్యాచెస్ ప్యాచెస్ ఉంటుంది సార్.
అదే బాగుంటుంది కానీ కొంచెం ఇవన్నీ తినేసి ఉంటుంది.
ఇదంతా నాట్స్ డిఫరెన్స్.
డిఫెక్ట్స్, ఆ డిఫెక్ట్స్ వల్ల అది సీలో ఆ డిఫెక్ట్స్ కొన్ని ఎక్కువ అవుతాయి సార్.
తర్వాత ఇది సి గ్రేడ్ సార్.
డిఫెక్ట్స్ ఎక్కువ అయితే అది
ఈ సి గ్రేడ్లో డిఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి సార్. తర్వాత ఈ ఓపెనింగ్స్ ఉంటుంది, హోల్స్ ఉంటాయి.
సౌండ్ కొంచెం డల్ వస్తుంది సార్.
ఇది N grade sir, this the last grade sir.
అన్నీ
అంటే దీనిలో అంతా హోల్స్ అంటే it's not fitting.
ఇక దీన్ని మనం సేల్ చేయట్లేదు product.
ఇదేంటిది
ఇది పట్టా ల్యాండ్ మెటీరియల్ సార్. అంటే మన అగ్రికల్చరల్ ల్యాండ్స్లో పెరిగినాయి సార్.
పట్టాలేంటి ఆ క్వాలిటీ
కలర్ తేడా ఉంటుంది,
కలర్ కలర్
అవును సార్, కలర్ తేడా
ఆ డార్క్నెస్ రాదు.
అవును సార్.
ఆంధ్ర
ఇవన్నీ ఎంత?
ఇవన్నీ సార్ ఇది ఇది బి గ్రేడ్ సార్. ఇది thousand logs twenty two point one two
Thousand
B B grade.
eight sir. ఇది మెట్రిక్
మెట్రిక్ టన్స్. ఎంత ఒక మెట్రిక్ టన్ను?
ఇది బి గ్రేడ్ ఇప్పుడు వరకు థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ఉంటాయి సార్.
ఫార్టీ
ఇది
అంటే
ఎక్కడ ఎక్కడ అమ్ముతారు ఇవన్నీ?
ఇది అంటే ఈ మధ్య పెట్టాం సార్. ఇవి
కేరళ పోతాయి సార్, ఆయుర్వేదిక్.
ఎక్కడ పంపిస్తారు ఇది?
లోకల్ వాడతారు సార్, బొమ్మలు తయారు చేయచ్చు.
ఎవరికి ఇస్తారు, సప్లై చేస్తారు? ఇండివిజువల్స్గా లేదంటే గ్రూప్స్గా?
అంటే ఇవి ఇవన్నీ కూడా కేరళ ఆయుర్వేదిక్ కంపెనీ తీసుకుంటాయి.
మొన్న ఈక్వల్
ఇవి ఇవి
ఇవి బీడ్స్ తయారు చేయాలి, ఇలాంటి బీడ్స్ తయారు చేస్తారు సార్. ఇది కర్ణాటకలో ఉంది సార్. ఇది బీడ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్.
ఎవరు కొనుక్కుంటారు ఇవన్నీ?
Bead bead మ్యాగ్ అది అక్కడ నుంచి ఆ బీడ్స్ ఏమో తయారు చేసి ఫారిన్కి వాటి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
వ్యక్తులు కొనుక్కుంటారా?
ఆ వ్యక్తులు ఇవి సార్,
ఇండివిజువల్స్
ఇండివిజువల్స్ కొనుక్కోవచ్చు. ఎక్కడ అమ్ముతారు ఇండివిజువల్స్ కొనుక్కోవాలంటే?
ఇవి
అంటే టెండర్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటున్నారు,
ఇవి బీడ్స్ సార్. దీన్ని పూసలు అంటే దండలా గుచ్చుకొని ఇవి కొంచెం
దండలాగా చేస్తారు సార్. ఇంకొక బిగ్గర్ సైజ్ సార్ ఇది. ఇది మొన్న సేల్ పెట్టాం సార్.
ఇది కరంగల్ మళ్ళీ దీంతో
ఇది మొన్న సేల్ పెట్టాం సార్ రీసెంట్గా, లాస్ట్ మంత్ సేల్ చేసాము. Six crore seventy one lakhs revenue వచ్చింది సార్ మనకి.
ఇంకా అమ్మాలి.
అలా ఇంకా థర్టీ ఫైవ్ లాట్స్ అమ్మాం సార్. ఓన్లీ బటన్స్ తర్వాత ఈ చిప్స్ అండ్ రూట్స్ అమ్మాం సార్.
ఇవన్నీ తేనే.
ఈ మూడు అమ్మాం సార్. ఇవి total one lakh forty three thousand six
ఇప్పుడు కూడా
ఎంత వెయిట్ అమ్మారు?
hundred K G sir. One forty three tons అమ్మాం sir.
Sir ఇది సార్ ఇది ఇది మామూలుగా మనం టెస్ట్ సార్. ఇది రెడ్ శాండర్స్ కాదని చేయడానికి ఆల్కహాల్ వేస్తే ఇలా ఎర్రగా నీళ్ళు కొన్ని కొంచెం వాటర్ ఎర్రగా అయిపోతుంది సార్. ముక్కు వేసేస్తే కూడా నీళ్ళు వేస్తే ఇది రెడ్ శాండర్స్ అని అర్థం సార్.
అంటే
అదర్వైజ్ ఆల్కహాల్లో వేస్తేనే కరుగుతుంది సార్, లేకపోతే కరగదు అన్నమాట. అందుకని ఇది మంచి డై కింద వాడేవాళ్ళు సార్ ఇంతకుముందు,
లిక్కర్ డైకి వాడారు, లిక్కర్కి వాడారు, కలర్కి వాడారు.
లిక్కర్లో డైకి వాడేవాళ్ళు
ఇవన్నీ ఇది ఏ గ్రేడ్ సార్. ఈచ్ అంటే డిపో నంబరు అండ్ ఇది అన్నీ
వాళ్ళు గ్రేడ్స్ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా, అది ఎలా చేస్తారంటే వీళ్ళు కలిపేస్తున్నారు. చూసేటప్పుడు మేజర్ కంప్లైంట్ ఏంటంటే సెలెక్ట్ చేసిన బి గ్రేడ్ ఉంటుంది, వచ్చేటప్పుడు మా అన్ని క్లబ్ చేసేస్తారు అంటున్నారు. దీంట్లో
అలా ఉండదు సార్.
అలా ఏముంది
అంటే అంటే ప్రతి నాకు డిఫైన్ సార్, అది రిజిస్టర్ అది రిజిస్టర్ సార్.
సార్. ఇది సార్ సార్ ఒకసారి ఇది చెప్తున్నాను సార్. ఇక్కడ ఇలాగ ప్రతి లాగ్కి కూడా ఒక నెంబర్, ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నెంబర్ వేస్తారు సార్. ఈ నెంబరు త్రూ అవుట్ the ఈ నెంబర్ని బట్టి
అంటే నేను అలాగే మీరు ఏదన్నా ఒక బార్కోడ్
అంటే ఇంచుమించు బార్కోడ్
బార్కోడ్ అంటే అలాగే ఇప్పుడు చీట్ చేయలేని పరిస్థితులు ఏదైనా ఒకటి చేయాలి అంటే అది మీరు బాగానే ఉండొచ్చు.
తీసుకురావాలి సార్. సార్
ఈ ఫైనల్ ప్రతి లాగా మీరు చూడరు కదా, ప్రాబ్లం ఏమవుతుంది, బా ఏదో ఇంకొకటి ఏదో పట్టించుకున్న దానికి
బార్కోడ్ వేయటం ఇంకా మంచిది సార్.
ఈ నెంబర్ని బట్టి
లైట్ ట్యాగింగ్
అదే
మనం తీసుకున్న తెలుస్తుంది.
అది పెట్టండి. అది అది
ఆరిజిన్ నుంచి తెలియాలి సార్, మొత్తం ఆరిజిన్ నుంచి.
బార్కోడ్ వచ్చేటట్టు
మీరు ఇది ఇక్కడ చిత్తూరులో మన ఈ ప్లాంటేషన్ ఉన్నారు. ఆ రోజు మనం నేను సీఎం గారు విజయవాడ మున్సిపల్ స్టేడియంలో ఒకటి జరిగింది, గుర్తు గుర్తు ఎగ్జిబిషన్ ఒకటి, వ్యవసాయ ఉత్పత్తులన్నీ జరిగినాయి.
సార్
Sir, yes sir.
దాంట్లో వాళ్ళు ట్యాగ్ ఇది పెట్టారు, జియో ట్యాగ్ పెట్టి సార్ చెప్పినట్టుగా సోర్స్ ఎక్కడి నుంచి వస్తే
అవును సార్.
అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి.
మీరు అదే మీరు ట్రై చేయండి. లేదంటే బేసిక్గా ట్రస్ట్ క్వశ్చన్ లేదు, వీటికి మేజర్ వైవర్ లేదు, ట్రస్ట్ క్వశ్చన్ లేదు.
సార్ అది
మీరు how do you develop trust quotient?
అదే
బట్ మెయింటెనెన్స్ అయితే ఈ ప్రతి లాగ్
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీటికి మన సైడ్ తప్పలేదు. బట్ వెళ్ళే ప్రాసెస్లో మీరు ఒక్క లాగ్ తప్పున్నా సరిపోతుంది కదా.
అవును, అక్కడ లాక్ థియేటర్ బార్కోడ్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఏం చేయాలి దానికి?
అదే సార్ మీరు అన్నట్టు బార్కోడే పెడుతున్నాం.
మనం ఇనిషియల్ స్టేజ్ నుంచి ఇచ్చేస్తాం సార్. అది కేసు పట్టుకున్న వెంటనే ఒక కోడ్ ఇచ్చేస్తే
ఏది పట్టుకున్న వెంటనే ఇది వర్షం పడతా.
షీట్స్ ఉన్నాయి సార్.
పడుతుంది సార్, పడుతుంది. అది అదేంటంటే
ఇవన్నీ ఏంటి స్ప్రింక్లర్సా?
ఇది ఫైర్ దీనికి
ఫైర్
ఇదేంటి
ఇది సేల్ అయింది సార్. ఇది ఫిఫ్టీ సిక్స్ కేజీ పెట్టాం సార్ మనము. థౌజండ్ ఎయిటీ
దీని మీద ఆకృతులు చేస్తారా?
ఇది బొమ్మలు, తర్వాత బీడ్స్ తయారు చేసుకోవడం.
అంటే
అదే అట్లాంటి వాటికి
అది ఒకప్పుడు ఏంటంటే సార్, ఇది స్మగ్లింగ్ ఎంత ఉందంటే ఆయిల్ తయారు చేస్తారు అనేదంటూ చదువు తీస్తా ఉన్నారు సార్.
ఇవన్నీ క్యాప్చర్డా?
అంతే సార్, సీజ్ అంతే సీజ్.
అంటే అరౌండ్ టెన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్
సుత్తున్నా
సుత్తే తీసుకురండి.
ఇది కూడా సెకండ్ క్వాలిటీ.
ఇది కదా,
ఇది ఏ గ్రేడ్ సార్? ఇది ఇది పట్టండి. హోల్స్ ఉన్నాయి కదా సార్, ఈ హోల్స్.
క్వాలిటీ టెస్టింగ్ అప్పుడు సార్ ఆ హోల్ మెజర్ ఇవన్నీ సేల్ అయిపోయాయి సార్.
ఇవన్నీ సోలోట.
మన గవర్నమెంట్ నుంచి ఆర్డర్.
ఇంకా ఇది సేల్ పెట్టాలి సార్.
అది కట్ చేసినప్పుడు టాప్ అండ్ కట్ చేసినప్పుడు పౌడర్ వచ్చిందని కూడా స్టోర్ చేస్తాం.
ఇది కట్ చేసినప్పుడు మనకు ఇదంతా పౌడర్ ఇది ఇంకా సేల్ పెట్టాలి సార్.
ఇది ఆయుర్వేదిక్ వాడతారు కదా, ముఖానికి వాడతారు ఎక్కువ, ఫేస్కి.
ఫార్మాలో కూడా
ఫార్మాలో దేనికి వాడతారు?
చాలా వరకు ఇది బ్యూటిఫికేషన్
ఇది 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 ఎక్కడి నుంచి?
ఎస్ ఇవా మనం అప్పుడు ఏపీఐసీకి ఇచ్చాం సార్ కాంట్రాక్ట్, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు సార్.
రైల్వే వాళ్ళ నుంచా?
ప్రైవేట్ కాదు వేరే.
ఎంత ఉంటుంది వెయిట్ ఇది ఒకటి?
ఇది బుల్లెట్స్ సార్. ఇది ఏంటంటే ఉంది సార్ దీని
అది వెయిట్
ten point one eight
ఎందుకంటే అదే సార్ వన్ పాయింట్ ఫోర్ కదా సార్, ఇది మనకి ఎక్కువ వెయిట్ కన్నా వన్ టైం మామూలు వుడ్ కన్నా
బాగుంటుంది, వెయిట్ ఎక్కువ ఉంది.
బరువు ఎక్కువ.
ఇదంతా బిల్లెట్స్ కింద ఉంది సార్. ఇది నా బై ప్రోడక్ట్స్. ఇది ఎన్ గ్రేడ్
ఎక్కువగా ఇది అది ఐదు సీనా సార్? సి
కాదు, సి కదా, ఎన్ గ్రేడ్, సి తర్వాత సి తర్వాత గ్రేడ్.
ఎన్ గ్రేడ్
ఇదేంటంటే
ఇవన్నీ
వీళ్ళకి ఇద్దామని క్రాఫ్ట్ ఏజెన్సీస్కి.
ఈ బొమ్మలు తయారు చేసుకున్న వాళ్ళకు ఇది సోల్డ్ అవుట్ సార్.
ఇవి చూడండి C grade.
ఏంటిది?
అది మొన్న దాంట్లో వెళ్ళింది కదండి,
పైన షీట్ రీప్లేస్ చేశారు సార్, అది మార్కింగ్ ఇచ్చారు. ఈ పైన షీట్స్ అన్ని రీప్లేస్ చేశాను సార్.
అదే దాంట్లో పోయింది కదా బాలాజీ ఇంపెక్స్, బాలాజీ ఇంపెక్స్
బాలాజీ బాలాజీ టెక్స్ వాళ్ళు ఈ టూ ఫిఫ్టీ టన్స్ సీ grade తీసుకున్నారు.
ఎంత ఎంత
ట్వంటీ ల్యాక్స్
I think this needs a lot of marketing, lot of marketing కావాలి కదా.
క్వాలిటీ బట్టి కూడా కలర్ మారుతూ ఉంటుంది సార్. శ్యామలాలు ఒక రకంగా డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంది. వెలుగుండ మెటీరియల్ కలర్ ఉంటుంది.
ఇది ఎన్ని కూడా కదలు కదలు నువ్వు కదలు.
సెకండ్ సార్ మొత్తం ఇలా అంటే సెంట్రలైజ్ చేసి పెట్టాం సార్. ఇది రేడి
ఏడు ఉన్నాయా?
ఫస్ట్ కూడా ఏమో సార్ ఏడు పుట్టులు ఏడు కొండల పేరు
దీంట్లో పెట్టి కొలుస్తారా?
అవును సార్.
అది డ్రై సార్. దీంట్లో ఈచ్ లాగ్ తీసుకు
కాదు, ఇది ఇది ఎండిపోయే కొద్దీ వెయిట్ తగ్గుతా పెరుగుద్దా?
అంటే కొంత తగ్గుతుంది ఇది చాలా తక్కువ sir.
ఇంకా అసలు తగ్గదు అంటే జనరల్గా తగ్గితే ఒక five percent one percent కన్నా ఎక్కువ తగ్గదు సార్.
Four percent డ్రైయేజ్ ఉంది సార్ మనకు.
ఇదేంటంటే కంప్లీట్ హార్ట్ వుడ్ సార్, అంటే మెటల్తో సంబంధం సార్.
ఇది ఏ గ్రేడ్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది దాదాపు.
సార్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ పైన
ఫిఫ్టీ ఇయర్స్ పైన ఉంటుంది. ఇవన్నీ యాభై సంవత్సరాల పైన.
హండ్రెడ్ ఇయర్స్ అయినా ఏం కాదు సార్.
ఎప్పుడు పట్టుకున్నారు? ఎప్పుడు పట్టుకున్నారు ఇవన్నీ?